అందరికీ నమస్కారం. Welcome to Prajakshetram. Andhra Pradesh M L A quota ఎమ్మెల్సీలకు గాను జనసేన నుంచి నాగబాబు గారికి అవకాశం వచ్చిన సంగతి తెలిసిందే. ఇదే అదునుగా జనసేన పార్టీకి సలహాల పేరుతోనో జనసేన పార్టీని కేవలం కాపుల పార్టీ అనే అంశాన్ని నెమ్మదిగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది. నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడంతో పార్టీలో కుటుంబం, కులం అంటూ విమర్శలు చేస్తున్నవారు టీడీపీ, వైసీపీ విషయాల్లో వారి వైఖరి ఏంటనేది కూడా వారే చెప్పాలి. ఒకే రకమైన అంశంలో పార్టీకో తీరును విశ్లేషణ చేస్తే ఎలా? వైసీపీ కోసం కష్టపడిన షర్మిల గారికి ఆ పార్టీలో ఎలాంటి ప్రాతినిధ్యం ఇవ్వనప్పుడు జగన్ గారు రాజకీయంగా చెల్లిని ఉపయోగించుకొని పదవి ఇవ్వకుండా అన్యాయం చేశారంటారు. రెండు వేల పద్నాలుగుకి ముందు రాజకీయంగా అంతగా ఎవరికీ తెలియని లోకేష్ గారికి టీడీపీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిగా చేసినప్పుడు విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు. టీడీపీలో యువ నాయకుల్ని చంద్రబాబు గారు ప్రోత్సహిస్తూ న్యాయం చేస్తున్నారని అనేవారు ఉన్నారు. ఇప్పుడు లోకేష్ గారు ఏ విధంగా తనను తాను నిరూపించుకున్నది ప్రజల ముందు ఉంది. అందుకే పార్టీ కోసం కష్టపడ్డ వారికి లేదా ప్రతిభ ఉన్న వారికి పదవుల విషయంలో కులం, కుటుంబం అడ్డు కాకూడదని చెప్పాలి. తాజాగా నాగబాబు గారి ఎమ్మెల్సీ నిర్ణయాన్ని తప్పుపడుతూ జనసేనలో అంతా కాపులకు మాత్రమే పదవులు అంటూ విమర్శిస్తున్నారు. పార్టీలో కుటుంబమా కులమా అనే విషయంలో టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలకు ఒక్కో రీతిని విశ్లేషణ చేయడం అతి తెలివి కాక మరేమిటి? రాజకీయంగా సామాజిక సమీకరణ లెక్కలు వేసుకుంటే నాగబాబు గారికి కాకుండా ఇతర కాపేతర నేతలకు అవకాశం ఇచ్చుంటే జనసేనకు రాజకీయంగా మేలు జరుగుతుందో లేదో తెలియదు. కానీ నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా నష్టమైతే జరగదు. janasena party ఇప్పుడు విజయాన్ని అందుకున్నది కాబట్టి ఆ పార్టీ ఎమ్మెల్యేలలో ఎక్కువ మంది కాపులేనని, మంత్రుల్లో ఇద్దరు కాపులేనని, ఎంపీలు ఇద్దరు కాపులేనని ఇలా జనసేనలో కాపుల లెక్కలు చెప్పేవారు ఈ విజయానికి ముందు ఓటములు ఎదురైన పవన్ కళ్యాణ్ గారే స్వయంగా రెండు చోట్ల ఓడిన మొదటి నుంచి జనసేనకు అండగా నిలిచిన వారిలో అభిమానులను మినహాయిస్తే కాపులదే ప్రథమ స్థానం అయినప్పుడు విజయాన్ని అందుకున్న తొలినాళ్లలో వచ్చిన పదవుల్లో కాపులకే ఎక్కువ ఇవ్వడంలో తప్పేముంది? సామాజిక వర్గం అనే కోణంలోనో కుటుంబ కోణంలోనో ఆలోచించి రాజకీయంగా విమర్శలు వస్తాయని భావించి అండగా ఉన్నవారికి పదవులు ఇవ్వకపోతే అది వారికి అన్యాయం చేసినట్టే అవుతుంది కదా. ప్రస్తుతం కూటమిలో భాగంగా జనసేనకి ఉన్న పరిమితమైన పదవుల్లో మొదటి నుంచి పార్టీగా అండగా ఉన్న కాపులకు పెద్దపీట వేయడాన్ని తప్పుపట్టాల్సిన అవసరం ఇప్పటికైతే లేదేమో.